ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి పునరుత్థానమునకై ఏర్పాటు చేసుకున్న ఈ యొక్క వాక్య భాగములో నుంచి నూట పదహారవ సంకీర్తనను ధ్యానం చేయుదము. పన్నెండవ వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉంది: యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? యెహోవా నా దేవుడు, నా రక్షకుడు, నా సృష్టికర్త, నన్ను రక్షించిన వాడు. ఆయన నా కొరకు చేసిన ఉపకారములు అవి లెక్కకు మించి ఉన్నాయి. అవి నేను లెక్క పెట్టలేను. వాటన్నిటిని బట్టి నేను ఆయనకు ఏమి చెల్లిస్తాను? నా దగ్గర ఏముందని ఏమి చెల్లిస్తాను అని భక్తుడు దావీదు మహారాజు ఆ విధంగా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. What shall I render unto the Lord? What shall I render which is compatible to your great things you have done to me, the great benefits toward me? What can I, what shall I render unto you, O Lord, for all his benefits toward me? ఆయన నాకు చేసిన ఉపకారములు వాటన్నిటిని బట్టి వాటికి బదులుగా నేనేమి చెల్లించగలను? రక్షణ పాత్ర నా చేత ఉంది. రక్షణ పాత్రను చేత పట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తాను. రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను. దావీదు మహారాజు యొక్క తీర్మానం, తన జీవితకాలమంతా యెహోవాకు ప్రార్థన చేసుకుంటాను అని ఆయన దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. I will take the cup of salvation and call upon the name of the Lord. నా చేతిలో మీరు అనుగ్రహించిన ఆ రక్షణ పాత్రను చేత పట్టుకుంటాను. And I'll call upon the name of the Lord. యెహోవా నామమున ప్రార్థన చేస్తాను. ఆ ప్రభు మనకు చేసిన ఉపకారములు అవి లెక్కకు మించి ఉన్నాయి. ఆ ప్రభు మనకిచ్చిన జీవం, ఆ ప్రభు మనకిచ్చిన రక్షణ భాగ్యము మన ఆత్మకు చిరకాలము ఆ ప్రభుతో జీవించే గొప్ప ధన్యకరమైన ఆ గొప్ప బహుమతి భాగ్యము ఎంతో గొప్పది. మన శరీరమునకు కావలసిన శక్తి, బలము, ఆరోగ్యము, సకలమైన ఈ యొక్క సకలేంద్రియములను ఈ యొక్క మట్టి బొమ్మలో సమకూర్చిన ప్రభువుకు, తన ఊపిరిచ్చిన దేవునికి, తన పోలికగా తన రూపములో మనల్ని అమర్చుకున్న ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తాను. యెహోవా నా దేవా, యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. యోనా తన యొక్క పిలుపు అతిక్రమించి నినివేకు వెళ్ళమన్న దేవుని యొక్క ప్రత్యక్షత ఆజ్ఞను మీరి ఆయన తర్షీషుకు వెళ్తూ ఉండగా ఆ యొక్క ఓడలో నుంచి కింద సముద్రములో పడవేసి తిమింగలమునకు ఆజ్ఞ ఇచ్చి మింగుమని చెప్పినప్పుడు అది మింగి జీర్ణించుకోకుండా ఉండగా మూడు రాత్రింబవళ్ళు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడు, సరిచేసుకున్నాడు. ఇక నేను యెరూషలేములో నా మొక్కుబళ్ళు చెల్లించేదను, యెహోవా నా మొక్కుబళ్ళు చెల్లించెదను అని తీర్మానము చేసుకుంటూ ఉన్నాడు. ఉపద్రవములో ఆయన సన్నిధిలో మొక్కుబళ్ళు చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను అని దావీదు మహాభక్తుడు, నా మొక్కుబళ్ళను చెల్లిస్తాను, ప్రజలందరి ఎదుట వాటిని వివరించి చెప్పి మొక్కుబళ్ళను చెల్లిస్తాను అని భక్తుడు నూట పదహారు పద్నాలుగులో వివరిస్తూ ఉన్నాడు. అందువల్ల నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకుము. Bless the Lord, O my soul, and forget not all his benefits. He has done so many benefits which cannot be counted. Bless the Lord, O my soul, and forget not all his benefits he has done in your life. He has lifted you up from the bottomless pit and set you free from sin. And he is feeding you, guiding you, and saving you.
And He is guarding you all the time. Wherever you go, wherever you move, such great protection the Lord has bestowed upon you. Such a wonderful God. Hallelujah. Hallelujah. నా ప్రాణమా, నా ప్రాణమా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు నా ప్రాణమా. Bless the Lord all the time. Bless Him, exalt Him, lift up His name, praise Him, adore Him, exalt Him. The mighty God, the wonder working God, awesome God He is. He is your rock. He is your shelter. He is your buckler. He is your God. Hallelujah. What a wonderful God He is. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకు ఏమి చెల్లించెదను? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇరవై రెండవ సంకీర్తనలో ఇరవై ఐదవ వచనములో, మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. గళమెత్తి ఆ యొక్క టెన్ స్ట్రింగ్స్ ఇన్స్ట్రుమెంట్ను ప్లే చేసుకుంటూ సమాజ మందిరములో మహాసమాజము ఎదుట నిన్ను గూర్చి, నా దేవుని గూర్చి, నా రక్షకుని గూర్చి, నా సృష్టికర్తను గూర్చి నేను కీర్తన పాడెదను, మౌనముగా ఉండలేను. ఆయన రాజండి. ఆయన వెనకాల సర్వ సమాజం వారు, ఆయన యొక్క ఆధీనములో ఉన్న అధికారులు అందరి ఎదుట సమాజంలో గళమిప్పి హృదయం ఇప్పి ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడు మహారాజు. ఆయనకు ఐశ్వర్యము, ఆధిక్యత, అధికారము ఏమీ లేదని అన్నీ పక్కన పెట్టేశాడు. ఆయన సాష్టాంగ నమస్కారము చేస్తూ, వంగి నమస్కారము చేస్తూ, రండి ఉత్సహించి సంతోషించి గానము చేయుదము అని ఆ సమాజం అందరితో కలిసి స్తుతిస్తూ ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట నా మొక్కుబడులను చెల్లించెదను. సీక్రెట్గా తలుపులు వేసుకొని అక్కడ మొక్కుబడి చెల్లించటం కాదు, మహాసమాజం ఎదుట ఆయన భక్తుల ఎదుట ఆయన చేసిన ఉపకారం ఏంటి, ఆయన నీకు ఏ మేలు చేశాడు, వాటిని వివరించుకుంటూ వారి ఎదుట నా మొక్కుబడులను చెల్లించెదను. నువ్వు అనుకున్న మొక్కుబడులను ప్రభు సన్నిధిలో చెల్లిస్తున్నావా? సమాజమునకు వివరిస్తూ ఉన్నావా? సమాజం ఎదుట నిలబడి నీకు కలిగిన మేలును పంచుతూ ఉన్నావా? ఆలోచన చేద్దాం. Oh, give thanks unto the Lord, call upon his name, make known his deeds among the people. Let them understand. Let them understand the mighty works of the Lord in your life, how he has done great things in your life. Let them know, my praise shall be of thee in the great congregation. I will pay my vows before them that fear God. Hallelujah. Hallelujah. We ought to praise God and we ought to proclaim the goodness of the Lord in the midst of the great congregation. The King David, he opened his heart and he opened his vows before the great congregation and paying. I will pay my vows before them that fear him. We ought to praise our Lord and open our vows and proclaim deliberately. We are to share. Let the name of the Lord may be glorified in the midst of the congregation as the Holy God dwelling in the midst of the congregation. Let us go tomorrow and praise Him, worship Him, and magnify His name. Lift up His name and praise Him. May God help you, praise you. Lord, help my dear all audience, your children. Let them go along with his families, her family, to praise you, adore you, exalt you. May the Lord bless you. కుటుంబాలు కుటుంబాలుగా ప్రభు సన్నిధిలో నిలబడి దేవునికి లెక్క చెప్పుదాము. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.